నేను ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి ఒకటే చెప్పదలుచుకున్నా చంద్రబాబు నాయుడు గారైనా నారా లోకేష్ గారైనా ఎల్ల కాలం మీరే ఉండిపోరు ఎల్ల కాలం కాలం ఒకరిదే అపదు మాకు ఓటమి తర్వాత రేపు గెలుపు వస్తుంది మీకు ఈ రోజు గెలుపు తర్వాత రేపు ఓటమి వస్తుంది ఎందుకంటే పగలు తర్వాత రాత్రి రాత్రి తర్వాత పగలు రావటం అనేటువంటిది ఎంత సహజమో రాజకీయాల్లో ఓటమి తర్వాత గెలుపు గెలుపు తర్వాత ఓటమి రావటం అనేది అంతే సహజం మీరు ఎల్లకాలం అక్కడ కూర్చోరు గెలుపు ఎల్లకాలం మీ ఇంట్లో ఉండదు రేపు రాబోయేటటువంటి రోజుల్లో మీ యొక్క అక్రమ అరస్తులకు ఖచ్చితంగా చట్టబద్ధంగా సమాధానం చెప్తాం అయితే అప్పటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు చేసేటటువంటి అక్రమ అరస్తులకి అదిరేది లేదు బెదిరేది లేదు జడిసేది లేదు ఏం చేస్తారు మహా అయితే అరెస్ట్ చేస్తారు రిమాండ్ లో పెడతారు ఉన్నాయి వెళ్తాం బెయిల్ తెచ్చుకుంటాం మరింత గట్టిగా నిలదీస్తాం మరింత గట్టిగా ప్రశ్నిస్తాం ఏం ఆపుతారా మహా అయితే చంపుతారు దానికి కూడా సిద్ధం రెడీ కమాన్ మీరు సై అంటే మేము సై అంతే తప్పితే చేతనైతే రాజకీయంగా ఎదుర్కోండి ఏంటి కాల్మూరి వెంకటరెడ్డో నేను మేము అడిగినటువంటి ప్రశ్నలకి మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పండి అది మానేసి అక్రమర్శలు చేయాల్సినటువంటి తప్పుడు పని ఎందుకని అడుగుతున్నా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి లాస్ట్ బట్ నాట్ లీస్ట్ అరచేతితో సూర్యుని నాపాలనుకోవడం ఎంత అవివేకమో మీ యొక్క ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించే గొంతుల్ని ఆపాలనుకోవడం కూడా అంతే అవివేకం